పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీని ఇరవై నాలుగు గంటల్లో నిలబెట్టుకున్నటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naiduకు దక్కిందనే మనం చెప్పవచ్చు. మొన్నటి రోజున కూడా kurnool జిల్లా పర్యటనకు ముఖ్యమంత్రి వచ్చారు. పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయల మాడలో కూడా ఆయన పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి కూడా జిల్లాకు వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామంలో కూడా పేదల సేవలు అనే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో కూడా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది సమస్యలను కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కూడా ఒక మహిళ, గంగమ్మ అనే మహిళ కూడా తన కుమారుడు పదో తరగతి చదివి అద్దె ఆటో తీసుకొని చెప్పి జీవనాన్ని కొనసాగిస్తున్నాడు, మాకు ఒక ఆటో కావాలని చెప్పేసి అని కూడా ముఖ్యమంత్రిని కోరిన నేపథ్యంలో కూడా వెంటనే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కూడా పూర్తి స్థాయిలో మూడు లక్షల రూపాయలు విలువ చేసినటువంటి ఎలక్ట్రిక్ ఆటోని కూడా ముఖ్యమంత్రి శాంక్షన్ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. నిన్నటి రోజున కూడా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా కూడా ఆ లబ్ధిదారుడు అశోక్ ఎవరైతే ఉన్నారో అశోక్ ఇవ్వడం జరిగిందని చెప్పవచ్చు. పూర్తిస్థాయి జిల్లా కలెక్టర్తో అలా అదేవిధంగా పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు కూడా ఆ ఆటోలో ప్రయాణించారని మనం చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో హామీ ఏదైతే ఇచ్చారో హామీని కూడా నిలబెట్టుకున్నటువంటి సిచ్యువేషన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. మరో మహిళ ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో తన భర్తకి కూడా తన తన భర్త రాముడికి ఆరోగ్యం బాగాలేదు, అమిలియో ఆసుపత్రిలో కూడా నరాల వ్యాధితో బాధపడుతున్నాడు, ఆర్థిక సహాయంగా మాకు కొంత డబ్బు కావాలని చెప్పేసి అని కూడా ముఖ్యమంత్రిని అడగడం జరిగింది. నేపథ్యంలో ముఖ్యమంత్రి స్పందించి వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ కింద లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అందివ్వాలని చెప్పేసి అని కూడా జిల్లా కలెక్టర్కు ఆదేశాలు ఇవ్వటం, నిన్నటి రోజున కూడా పూర్తి స్థాయిలో ఆ మహిళను కూడా అక్కడికి పిలిపించి తన భర్త ఎవరైతే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడో రాముడు, ఆ రాముడికి సంబంధించిన లక్ష రూపాయల చెక్కును కూడా నిన్న అందివ్వడం జరిగిందని చెప్పవచ్చు. అంటే పేదలకు సేవలు అంటే నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు దగ్గరగా పలు కార్యక్రమాలు చేపడుతున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా పాల్గొన్న పాల్గొన్నటువంటి సంఘటనలు లేవు. అయితే ఈసారి కొత్తగా కూటమి ప్రభుత్వం ప్రజలకు దగ్గరగా వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ని మనం చూస్తున్న నేపథ్యంలో కూడా పేదలకు సేవలు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో ప్రజలు ఏవైతే సమస్యలు చెప్తారో ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చుతూ ముఖ్యమంత్రి chandrababu naidu ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే పత్తికొండ నియోజకవర్గంలో ఇద్దరు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి మాకు కేవలం గతంలో కూడా హామీలు ఇస్తూ వెళ్ళిపోయేవారు, కానీ హామీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో కూడా హామీ నిలబెట్టుకున్నటువంటి పేదల ముఖ్యమంత్రి chandrababu naidu అని చెప్పేసి కూడా వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎంతో కాలంగా తన కొడుకు ఒక పాత ఆటోతో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు, చాలా కష్టంగా కుటుంబం అనేది జరుగుతూ ఉంది. నేపథ్యంలో కూడా ముఖ్యమంత్రి స్పందించి ఒక ఎలక్ట్రిక్ ఆటోని మాకు ఇవ్వడం చాలా వరంగా భావిస్తున్నామని చెప్పేసి అని కూడా గంగమ్మ ఆ హర్షం వ్యక్తం చేస్తుందనే మనం చెప్పవచ్చు. పూర్తిగా మనం చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం ప్రజలకు చేరువగా, ప్రజలకు అండగా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ని మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, Aadhan, kurnool జిల్లా.